Hi friends, welcome to Shalini Nature Videos. ఈరోజు మరో ముఖ్యమైన టాపిక్తో మీ ముందుకు వస్తున్నాను ఫ్రెండ్స్. అదేంటంటే ఋషులు, బౌద్ధ సన్యాసులు శారీరకంగా ఆరోగ్యంగా ఉండడంతో పాటు మానసికంగానూ ప్రశాంతంగా కనిపించేవారు. దీనికి కారణం తెలుసుకునేందుకు Cambridgeuniversityకి చెందిన నిపుణులు తొలిసారిగా వాళ్ళని పరిశీలించడం జరిగింది. అందులో ధ్యానానికి వాళ్ళ పొట్టలోని బ్యాక్టీరియాకి సంబంధం ఉందని తేలిందట. అయితే నిజానికి గత కొన్నేళ్లుగా ధ్యానం మానసిక శారీరక ఆరోగ్యాన్ని ఏ విధంగా ప్రభావితం చేస్తుంది అనే దాని మీద రకరకాల అధ్యయనాలు చేస్తున్నారు. కానీ కారణం ఏంటనేది స్పష్టంగా తెలియలేదు. అయితే పొట్టకి మెదడుకి సంబంధం ఉందని ఇటీవల పరిశోధనలు చెబుతున్నాయి. దీన్ని బట్టి గంటల కొద్దీ ధ్యానం చేసే బౌద్ధులు పొట్ట మీద ఆ ప్రభావం ఉంటుందని భావించి వాళ్ళు పొట్టలోని Microbayom శాంపిల్స్ను పరిశీలించారట. అది ఎలాగంటే బౌద్ధ సన్యాసుల్ని అలాగే వారు తీసుకునే ఆహారంని ఇతర వ్యక్తులు తీసుకునే ఆహారంను పరిశీలించినప్పుడు బ్యాక్టీరియాలో వైవిధ్యం కొట్టొచ్చినట్లు కనిపించిందట. వీటిలో Prevotella బ్యాక్టీరియాస్ వంటివి ధ్యానం చేసే వాళ్ళలో ఎక్కువగా ఉన్నాయట. అయితే ఇవి ఎక్కువగా ఉన్న వాళ్ళలో మానసిక ఆరోగ్యం బాగుండి Depresion, ఆందోళన వంటివి తక్కువగా ఉన్నట్లు గుర్తించడం జరిగింది. దీన్ని బట్టి ధ్యానం వలన పొట్టలో మంచి బాక్టీరియా పెరుగుతుందని, దాని ద్వారా శారీరక మానసిక ఆరోగ్యం మెరుగవుతుందని నిపుణులు చెబుతున్నారు. అందుకే నేటి ఉరుకులు పరుగుల కాలంలో రోజూ కొంతసేపైనా ధ్యానం చేయటం ద్వారా మనలో ఉన్న Depresion, ఆందోళనను తగ్గించుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందనుకుంటున్నాను. నచ్చితే లైక్, కామెంట్, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Okay friends, thank you one and all.